హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మంచిగానే ఉంటారు. అంతే మరి, మంచిగానే ఉన్నారు కాబట్టి నా వీడియో చూస్తారు కదా. జోకబ్బా జరా. అవు కానీ మీ ముంగటికైతే కొత్త ముచ్చట తీసుకొచ్చిన. ఇదేంది మొత్తం తట్టలు అయితే సామాను పెట్టుకొని కూర్చున్నది అనుకుంటారా? ఇదేంది ఇది ఏది నేను చూడలే అనుకుంటారా? అవునబ్బా చూడలేదు. చూడని ముచ్చట అయితేనే కదా కొత్తగా ఉంటుంది. మరి మన ముచ్చట రమక్క ముచ్చట అంటేనే కొత్తగా ఉంటుంది అందరికీ. అయితే ఏం లేదబ్బా, అందరం అయితే బట్టలు పిండేటప్పుడు sarf అయితే వాడతాం. అది ఒక్కటే పొట్లం వాడతాం, తెలిసిందే కదా అందరికీ. రంగు రుచి చిక్కదనం ఉన్న sarf ఎప్పుడన్నా చూసిర్రా మీరైతే? చూడలే కదా. నేనైతే ఇవాళ మీకోసం అదే వీడియో నేను తీసుకొచ్చిన. అది మీరు చూడాలి ఖచ్చితంగా. చూస్తే మనకు బెనిఫిట్స్ ఏందో మీకు తెలుస్తాయి ఈ వీడియో మొత్తం చూస్తే. ముందుగా అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇర్రబ్బా, లైక్ ఇర్రి, చుట్టాలు ఉంటే వదినలు మర్దాలు ఉంటే షేర్ చేసుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం మనమైతే. అయితే ఏందబ్బా, ఏం లేదు, ఒక ముచ్చటైతే మొత్తానికి sarf పొట్లాలు అయితే నేను అన్ని sarf పొట్లాలు తెచ్చుకున్నా. అన్ని అంటే ఏందనుకుంటారా, ఒకటి ఐడు, ఒకటి రిన్ను, ఒకటి విల్లు అట్లా తెచ్చుకున్నా అన్నట్టు. ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఒకటే పొట్లం తెచ్చి నాకు చారడంత పోసుడు అలవాటు వాషింగ్ మిషన్లో పోసేటప్పుడు. ఎందుకంటే మా ఆయన చేసే బిజినెస్కి అయితే బట్టలు బాగా మురికైపోతాయి అనుకోరాదు. అలాంటప్పుడు ఇంత పోస్తేనే కదా మురికైతే పోయేది. అట్లా చాలా sarf పోసుడు అవుతుంది. ఆ చాలా sarf పోసినా కూడా ఒక్కొక్కసారి కలరు పోతుంది, లేదంటే మురికి చక్కగా పోతలేదు, అట్లా అవుతుంది అన్నట్టు. ఇదంతా ఏందని అనుకుంటే మా ఫ్రెండ్ ఒక ఆమె నాకు చెప్పింది అబ్బాయి ఈ ముచ్చట కూడా. ఏం లేదు, ఒక దాంట్లో మురికి మంచిగా పోతుంది అంటారు, ఒక దాంట్లో మంచి వాసన వస్తుంది అంటారు, ఒక దాంట్లో కలర్ పోవు బట్టలు అంటారు కదా. ఇవన్నీ ఒకటే దాంట్లో ఎందుకు ఉండొద్దు అని అయితే నేను ఈ ఐడియా చేసిన అబ్బా. మీకు నచ్చితే కనుక ఫాలో కండి మీరు కూడా. అయితే ఏం లేదు, ఈ మూడు పొట్లాలు ఆల్రెడీ ఒక డబ్బాలు ఉన్నదైతే ఈ డబ్బాలు అది అయితే ఇదివరకే ఇప్పి పెట్టిన, ఆల్రెడీ ఒకసారి బట్టలు పిండినా అన్నట్టు, అందుకని ఆ sarf అయిపోయి ఉండే, కొద్దిగానే మిగిలింది. టైట్ sarf పోసిన, అటెనకనైతే వీలు పోత్తా, అటెనకనైతే రేణు పోత్తా. ఈ మూడు మంచిగా వేసి కలిపి ఒక డబ్బాలు అయితే మంచిగా పోసి పెట్టుకోవాలి మనమైతే. ఆ డబ్బాల పోసినా కూడా మంచిగానే చాలా రోజులు వస్తాయి నాకు ఈ sarf, మస్తు రోజులు వస్తుంది. ఓ నెల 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 అవుతుందో, నెలకు కొంచెం ఎక్కువ అవుతుందో. ఎందుకంటే వాషింగ్ మిషన్ ఉంది, వాషింగ్ మిషన్లో ఆ sarf వేయొద్దు, ఈ sarf వేయొద్దు, లిక్విడే వాడాలని చాలా మంది చెప్తారబ్బా. మనం ఏ sarf వాడాలి, ఏ లిక్విడ్ వాడాలి అనేది మనం ఏ వాషింగ్ మిషన్ వాడుతున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది కదా. అయితే నేనైతే నార్మల్దే వాడతాను అబ్బా. ఎందుకంటే మేము అప్పుడు మాకు నల్లాలు లేనప్పుడు తెచ్చుకున్నాం కదా వాషింగ్ మిషన్, అందుకని ఆటోమేటిక్ అయితే తెచ్చుకోలేదు లేండి. ఎందుకు మీకు లేనిపోని గొప్పలు నేను ఎందుకు చెప్పుడు కానీ, అయితే అది అన్నట్టు ముచ్చట. మామూలుగా నార్మల్ మిషనే వాషింగ్ మిషనే వాడుకుంటాను అన్నమాట. అందులోనైతే ఇట్లా మూడు పొట్లాలు కలిపి మంచిగా కింద మీద నిచ్చెలు కలిపి మొత్తం కలగలపాలి. కలగలిపి మంచిగా ఓ డబ్బాలను అయితే ఎత్తి పెట్టుకోర్రబ్బా. చూసిర్రు కదమ్మా, నేనైతే ఇట్లనే కలుపుకుంటా, ఇట్లనే చేస్తున్నా. ఈ మధ్యన 2 మంత్స్ అవుతుంది నేను ఇట్లా చేయబట్టి, కానీ మీకు షేర్ చేద్దామంటే ఎప్పుడు వీలైతలేదుల్లా. ఏం చేద్దాం, దేనికైనా ఒక టైం రావాలి కదండి. మరి మన వీడియో చూడాలి, అందులో మన మాటలు కూడా వినాలి కదా. ఈ రమక్క ముచ్చట అంటేనే కొంచెం కొత్త ఉండాలి కదా.
అందుకని అయితే కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నట్టు అప్పుడప్పుడు. నాకు నార్మల్గా అసలు నిజంగా చెప్పాలంటే నా మాట తీరే గింతనుల్లా. వీడియోలలో కొంచెం స్టైల్గా మాట్లాడదామంటే నాతో అయితలేదు. నిజంగా చెప్పాలంటే చాలామంది అంటారు, ఏందక్క నువ్వు మోటుగా మాట్లాడతావు అంటారు. కొంతమంది అంటారు, అక్క నీ మాటలు చాలా బాగుంటాయి, కామెడీగా ఉంటాయి అని కొంతమంది అంటారు. ఏం చేద్దామండి, మనకు వచ్చింది ఏదో ఒకటి మాట్లాడాలి కదా. కనీసం కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలనే ఉద్దేశం అయితే నాకు. నేను ఇంట్లో కూడా కామెడీగానే ఉంటా, ఫ్రెండ్స్ తోటైనా కామెడీగానే ఉంటా. ఈ కామెడీ ముచ్చట ఎందుకు లేండి, సర్ఫ్ ముచ్చట చెప్పమంటారా? ఇదేనబ్బా మొత్తానికైతే సర్ఫ్ అయితే కలుపుడు అయిపోయింది. మంచిగా ఓ డబ్బాలు ఎత్తి పెట్టుకోర్రి. ఇక బట్టలు పిండినప్పుడు జర చాలా నాలెక్కేయకుండా కొద్దిగానే వేసి చూడుర్రి ఒక్కసారి, మీకు తెలుస్తుంది సర్ఫు గుణం ఎట్లయింది, రంగు రుచి చిక్కదనం లెక్క. ఇది కూడా అంతే మంచిగా మురికి పోతుంది, కలర్ కలర్ పోదు, మంచి కమ్మ వాసన వస్తే బట్టలు పిండి ఎండేసిన. ముందేది ఎండాకాలం సీజన్ అయ్యే కంపు వాసన వస్తే మొగళ్ళ బట్టలు అయితే. ఇంట్లో అంటే అటో ఇటో ఆడోళ్ళం ఇంట్లోనే ఉంటాం ఫ్యాన్ల కింద కాబట్టి, పాపం రోడ్డు మీద మొగలు పనులు చేసుకుంటారు కదా, చెమట వాసన వస్తూనే ఉంటుంది. అప్పుడో ఇప్పుడు వారానికి ఒకసారి ఇంత కంఫర్ట్ కూడా వేయరు, ఇంత సర్పు ఇవన్నీ చెప్పింది కదా అని కంఫర్ట్ వేయకూకునేరు. అలా బట్టలు పాపం జిడ్డు జిడ్డు అయి ఉంటాయి కదా, అందుకనే చెప్తున్నాను అన్నమాట. మొత్తానికైతే మన సర్పు కలుపుడు అయిపోయింది, డబ్బాలు ఎత్తి పెట్టుకునే ఉంది. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇర్రి, ఒక షేర్ చేయర్రి. మన వదినలో, అక్కలో, చిన్నమ్మలో, అమ్మమ్మలో, తాతమ్మలో ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయర్రి వీడియో, చెప్పుర్రి ఇట్లా మొత్తం సరుపాట మంచిగా మూడు కలుపుకోవాలన్నట అని నిమ్మలంగా అయితే క్లారిటీ ఇవ్వండి వాళ్ళకైతే. సరే ఫ్రెండ్స్, మన వీడియోలో కనుక మీకేమన్నా నచ్చనట్టు మాట్లాడితే మన్నించండి, కానీ మన వీడియోలు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. చాలా రోజులు అవుతుంది నేను లాంగ్ వీడియోలు పెట్టక, టూ వీక్స్ అయిపోయింది. ఇక నుంచి కొంచెం లాంగ్ వీడియోలు పెడతా. షార్ట్స్ని ఎట్లా సపోర్ట్ చేసారో దయచేసి నా లాంగ్ వీడియోలను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంతవరకు మనకు అమౌంట్ అయితే రాలేదు, చాలామంది అడుగుతుర్రు, కానీ ఏం చేద్దాం, లాంగ్ వీడియోలు చూసి వాచ్ అవర్స్ పెరుగుతున్నాయి కదా మనకు పైసలు వచ్చేది. పైసలు రాకపాయే అందరేమో అడగబెట్రి, ఎవరికేం సమాధానం చెప్పాలో నాకైతే అర్థమవుతలేదుల్లా. సరేనుల్లా గిదేనుల్లా ముచ్చటైతే మన ముచ్చటైతే గిదే. సరే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటా. ఎవరికైనా వాషింగ్ మిషన్ ఏది వాడాలి అని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయర్రి, మళ్ళీ మీకోసం ఒక ప్రత్యేకంగా వీడియో తీసి పెడతా నేను. ఎందుకంటే నేను వాషింగ్ మిషన్ కొనేటప్పుడు ఒక 20-30 మందిని అడిగి కొన్నా, అది ఎందుకు కొన్నానో కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, దానివల్ల ఉపయోగాలు ఏందో కూడా మీకు షేర్ చేసుకోవాలి కదా, ఆ ఉద్దేశం మీదైతే మీకు చెప్తున్నా. మొత్తానికైతే వీడియోని లైక్ చేయండి దయచేసి. అట్లనే మీకు వాషింగ్ మిషన్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ కూడా చేయండి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్, బాయ్, మరి ఉంటాను.